హాయ్ అండి అందరికీ, welcome back to మన ఛానల్. ఇక సీరియల్లోకి వెళ్తే భరత్ ఇలా అంటూ ఉంటాడు, ఒసై మాధురి, నన్ను ప్రేమించి మరో వాడితోని తాళి కట్టుకోవాలని సిద్ధంగా ఉన్నావా? నీతో ప్రేమైనా నాతోనే, పెళ్ళైనా నాతోనే అని చెప్పేసి మాధురి మెడలో తాళి కట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు జగదాత్రి, కౌశికి, వైజయంతి భరత్ని నూకేస్తారు. ఇక అప్పుడే కేదార్ భరత్ కాలర్ పట్టుకొని ఇటు గెంటేస్తాడు. అప్పుడే వైజయంతి ఇలా అంటుంది, కేదార్ విన్ని బయటికి గెంటేసేయ్, నా కూతుర్ని ఏదన్నా చెయ్యముందుకే విన్ని బయటికి గెంటేసేయ్ కేదార్ అని అనగానే అప్పుడే అఖిలాండేశ్వరి ఇలా అంటుంది, అసలు ఏం జరిగింది, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఆ అబ్బాయికి మాధురికి సంబంధం ఏంటి అని అనగానే ఇక అందరూ షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఇక ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూసేద్దాం.